ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం శ్రీ సద్గురు పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత. అయితే మరి గీతను పఠించడం కోసం కాల నియమము అంటే సమయం కానీ సందర్భం కానీ ఏమన్నా ఉన్నదా అంటే ఏమీ లేదు. అయితే సామాన్యంగా కూడా సర్వసాధారణంగా ఉదయాన్నే స్నానం చేసి శుచిగా ఉండి ఇంట్లో కానీ లేదా ఇంకేదైనా పవిత్రమైనటువంటి స్థలంలో అయినా సరే కూర్చొని గీతను పారాయణం చేసేటువంటి ఆచారం అయితే ఉన్నది కదా. అలాగే ఇతరమైనటువంటి తక్కిన సమయాలలో కూడా పారాయణం అనేటువంటిది చేయవచ్చు. వానికి పని తీరిక సమయంలో ఉన్నది. ఆ సమయంలో కూడా పవిత్రమైనటువంటి మనసు చేత గీతా గ్రంథాన్ని పట్టుకొని చక్కగా దానిని పారాయణం చేయవచ్చు. కానీ ఎలా ఉండాలి అంటే ఆ లోపల ఉన్నటువంటి మానసికమైనటువంటి అభ్యంతర శుద్ధితో పాటు బాహ్యమైనటువంటి పరిసరాలు, శరీరము కూడా శుద్ధత్వంతో ఉండేటట్లుగా చూసుకోవాలి. అందుకే కదా పరమాత్మ సూచ ఉదేశే అనేటువంటి గీత యందు చెప్పబడి ఉండడం చేత సాధన చేసేటువంటి చోటు కూడా, జపించేటువంటి స్థలం కూడా పరిశుభ్రంగా ఉండాలి అనే కదా స్పష్టం చేస్తూ ఉన్నారు. ప్రతిదినము కూడా ఒక అధ్యాయాన్ని పారాయణం చేయవచ్చు. లేదు వానికి ఇంకా సమయం ఉన్నది, పారాయణం చేయాలి అని ఆసక్తి ఉన్నది, ఇంకా అధికంగా కూడా చేయవచ్చు. అంటే పారాయణం చేసేటువంటి పద్ధతి ఈ భగవద్గీత గ్రంథం యొక్క ప్రారంభమునందే తెలుపబడి ఉన్నది. పారాయణం పూర్తి అయిన తర్వాత మహాత్మ్యము, గీతా మహాత్మ్యము అనేటువంటిది ఉంటుంది. దానిలో 1-2 శ్లోకాలు ప్రతిరోజు పారాయణం ముగిసిన తరువాత తప్పకుండా చదవాలి. ఇంకా కూడా పారాయణం చేసిన తర్వాత గీతను అర్థసహితంగా ఒకంత పఠించడం అనేటువంటిది బాగా అభ్యాసం చేస్తూ రావాలి. ఎందుకు? కేవలము శ్లోకం మాత్రమే అయితే మనకు తెలిసినటువంటి అర్థం, ఒకవేళ మనకు సంస్కృతం వచ్చి ఉన్న సంక్షిప్తంగా తెలిసి ఉండవచ్చు. దానిని మహనీయులు బోధించినటువంటి దానితో కూడా అన్వయం చేసుకునేటట్లుగా తాత్పర్య సహితంగా పారాయణం చేసిన తర్వాత అర్థసహితంగా చక్కగా అభ్యాసం పఠనం అనేటువంటిది చేయాలి.
ఎలాగంటే ఈ యొక్క గీతా పారాయణం వలన ఏమవుతుంది? పుణ్యం అనేటువంటిది లభిస్తుంది. అదే శ్లోకం యొక్క అర్థాన్ని బాగా మననం చేసినప్పుడు, అంటే ఈ యొక్క ముడి శ్లోకము మూల శ్లోకము చదివినప్పుడు పుణ్యం అనేటువంటిది ఎందుకు? శ్రీకృష్ణమూర్తి యొక్క వాగీంద్రియం ద్వారా జాలువారినటువంటి సుధారసం, సుధాగానం, ఆ గీతాగానం అనేటువంటిది యథాతథంగా చదివితే ఆ శబ్దజాలము అనేటువంటిది కృష్ణమూర్తి యొక్క మరి వాగింద్రియము ద్వారా జాలువారినటువంటిది. దానిని యథాతథంగా చదివినప్పుడు మన యొక్క వింటే చెవులు, చదివితే వాగింద్రియాలు ఇవన్నీ శుద్ధపడిపోయినట్లుగానే దానికి ఒకంత సమయాన్ని కేటాయించి ఆ మూల శ్లోకం చదివిన పుణ్యం అనేటువంటిది లబ్ధి పొందుతాం. అలా పుణ్యం లభించినప్పటికీ కూడా ఆ శ్లోకం యొక్క అర్థం అనేటువంటిది మనం మళ్ళీ మళ్ళీ కూడా స్మరించినప్పుడు ఇక మరి ఆ చేసినప్పుడు మాత్రమే మన చిత్తంలో ఉన్నటువంటి ఆ శ్లోకంలో ఉన్నటువంటి అర్థసహితాలతో తెలిసినప్పుడు చిత్తంలో ఉన్నటువంటి మలిన వాసనలు మొత్తం నశించిపోతాయి. ఎందుకు? ఆ శ్లోకం ఏమి చెబుతుంది అనేది అర్థసహితంగా మన భాషలో మనం గుర్తెరిగామనుకో, దాని పట్ల ఉన్నటువంటి విషయం అనేది మనకు అర్థమవుతుంది. ఎప్పుడైతే దాని ప్రకారం అనుసరిస్తూ ఉన్నామో చెడును తొలగించుకుంటాం, మంచిని అనుసరిస్తాం, మంచి నుండి భక్తి కలుగుతుంది. దాని ద్వారా మరి కోరికను వదిలేసేటువంటి కర్మను చేస్తూ ఉంటాం. ఇటువంటి మలిన వాసనలన్నీ కూడా నశించిపోతే మోక్షానికి అంటే నిర్వాణ పదానికి, కోరికలన్నీ నశించిపోతే మోక్షానికి దారే కదా ఏర్పడుతుంది. అర్థము సందిగ్ధంగా ఉన్నప్పుడు ఒకవేళ మనకి అర్థము అనేటువంటిది అర్థం కాలేదు, గీత శ్లోకంలోని అర్థము అనేటువంటిది పూర్తి స్థాయిలో మనకు అవగాహన కాల, సందిగ్ధంగా ఉంది, కొంత తెలిసి కొంత తెలియలా. ఆ శ్లోకం యొక్క పూర్వాపరాలను అంటే ముందు శ్లోకంలో ఉన్నటువంటి అర్థంలో భావంలో ఏమి చెప్పి ఉన్నారు, ఆ శ్లోకం తర్వాత శ్లోకంలో ఆ భావంలో తాత్పర్యంలో ఏమి చెప్పి ఉన్నారు అనేటువంటి విషయాన్ని పూర్వాపరం ముందు దానిలో వెనక దానిలో కూడా చూసుకొని ఆ శ్లోకం యొక్క అర్థాన్ని చక్కగా సమన్వయం చేసుకోవచ్చు. అంటే దీనికి ప్రమాణం ఏంటి అంటే ప్రకృతిం యాంతి భూతాని నిగ్రహ కిం కరిష్యతి. కర్మయోగంలో 33వ శ్లోకములో ఈ యొక్క శ్లోకము అంటే జనులు వారి వారి సంస్కారాన్ని అనుసరించి వర్తిస్తూ ఉన్నారు అని చెప్పడం కదా. ఏ విధంగా వారి వారి సంస్కారాన్ని అనుసరించి జనులు ఆ విధంగా వర్తిస్తున్నారు. ఇంకా మరి నిగ్రహమేమి చేయగలుగదు అంటే వాని ప్రారబ్ధం ప్రకారం అనుసరిస్తూ ఉన్నారు, కానీ వాణి నిగ్రహించినటువంటి నిగ్రహం అనేటువంటిది ప్రత్యేకంగా కర్తృత్వంతో చేసినటువంటి నిగ్రహం ఏం చేయగలుగుతుంది అని చెప్పబడింది.
ఇక్కడ సంస్కారాల యొక్క ప్రాబల్యాన్ని నిరూపించడం కోసమే అలా చెప్పబడింది కానీ అంటే నిగ్రహించకూడదు అనేటువంటి అర్థం కాదు. అంటే అది సమన్వయం లోపము అనేటువంటిది దీనిని గురించే మనకి ముందు వెనక చూసుకోమని చెప్పారు. ఇంద్రియ నిగ్రహం అనేటువంటిది అత్యంత ఆవశ్యకం, తప్పనిసరిగా అనుసరించవలసినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి అందుకే ఇంకా వెనువెంటనే ఒకవేళ అలా కాలేదనుకో మళ్ళీ వెంటనే ఇంద్రియస్యేంద్రియస్యార్థే రాగద్వేషౌ వ్యవస్థితౌ తయోర్న వశమాగచ్చేత్తౌహ్యస్య పరిపంథినౌ అనేటువంటి శ్లోకాన్ని భగవానుడు చెప్తాడా? చెప్పడు కదా. ఎందుకు? దీని యొక్క అర్థం ఏంటి? ఇంద్రియాలకు శబ్దము మొదలైనటువంటి విషయాల యందు అంటే శబ్దాన్ని గ్రహించడం, స్పర్శను గుర్తించడం, రూపాన్ని గుర్తించడం, మరి రుచిని గ్రహించడం, వాసనను ఆఘ్రాణించడం అనేటువంటి విషయాదులు యందు ఇష్టము ఉన్నవని ఇష్టం లేనివి అని రాగద్వేషాలు ఏర్పడి అయితే ఉన్నవి కదా. అయితే ఇష్టాయిష్టాలు కలిగి ఉన్నటువంటిదే ఇంద్రియాలకు శబ్దాది విషయాదులు. అయితే ఆ రాగద్వేషాలు అనేటువంటివి ఈ ఇష్టమైనది ఇష్టము లేనిది అనేది ప్రాపంచిక సంబంధంగా ఉన్నటువంటి వాడు ఇష్టమైన దానిని స్వీకరించి ఇష్టం లేని దానిని వదిలివేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అదే ఇష్టము అయిష్టము అనబడేటువంటి ఈ యొక్క రాగద్వేషాలు జ్ఞానికైతే శత్రువులే. అందుకనే కాబట్టి వాటికి ఏమాత్రం వశపడకూడదు. ఎందుకు? ఇష్టమైన దానిని స్వీకరించడం, అయిష్టమైన దానిని వదిలించుకోవడం అనేటువంటివి రెండూ కూడా జ్ఞానికి శత్రువులే. దాని పట్ల వానికి ద్వంద్వానికి లోబడతాడు. కాబట్టి వాటికి ఏమాత్రము రాగద్వేషాలను రెంటిని వదిలివేయాలి, వాటికి వశపడకూడదు. ఇక్కడ ఇంద్రియ నిగ్రహాన్ని తప్పకుండా అలవాటు చేసుకోవాలి అనే కదా శ్రీకృష్ణమూర్తి శాసిస్తూ ఉన్నారు. మనకి గీతలో అనేక చోట్ల ఏమని చెప్పబడుతుంది అంటే ఇంద్రియ నిగ్రహం అనేటువంటిది మిక్కిలి ఆవశ్యకం, మిక్కిలి అవసరం అనే కదా చెప్పడం. అందుకే శ్రీకృష్ణమూర్తి ఏమని చెప్పారు? ఇంద్రియ నిగ్రహము తప్పకుండా అలవాటు చేసుకోండి. ఇంద్రియ నిగ్రహం అలవాటు చేసుకోవాలి అంటే సంస్కారాల ప్రాబల్యాన్ని నిరూపించడానికే అట్లా చెప్పారు అని చెప్పబడింది. కానీ ఇక్కడ ఇంద్రియాలను నిగ్రహించకూడదు అనేటువంటి విషయం కానే కాదు కదా. అందుకే ఇక్కడ సంస్కారాలను జనులు వారి వారి ప్రారబ్ధ సంస్కారాన్ని బట్టే అనుసరించేటప్పుడు ఇంకా మళ్ళీ ప్రముఖంగా ప్రత్యేకంగా అనుసరించేటువంటి ఇంద్రియ నిగ్రహం అనేటువంటిది ఏమి చేస్తుంది అనేటువంటిది చెప్పబడింది కదా. అలాగనే ఇక్కడ ఇంద్రియ నిగ్రహము అనేటువంటిది తప్పనిసరిగా అలవాటు చేసుకోవలసిందే. కాబట్టి ఈ సందిగ్ధమైనటువంటి శ్లోకం యొక్క అర్థాలతో కూడినటువంటి ఒకానొక శ్లోకానికి భావాన్ని మనం నిర్ణయించవలసి వచ్చినప్పుడు ముందు శ్లోకంలో ఉన్నటువంటి ఆ శ్లోకం యొక్క అర్థాన్ని, మరి మనం చదువుతూ ఉన్నటువంటి శ్లోకానికి వెనుక ఉన్నటువంటి శ్లోకాన్ని యొక్క అర్థాన్ని కూడా, ముందు దాన్ని వెనక దాని యొక్క శ్లోకాల అర్థాన్ని కూడా మనం విచారించి చూసుకున్నప్పుడు మనం దాన్ని ఆ విధంగా సమన్వయపరుచుకుంటాం. అంటే ఇటువంటి సమన్వయ దృష్టితోటే గీతను తప్పనిసరిగా పఠించాలి అని చెబుతూ ఈ ప్రకారంగానే ప్రతిదినము కూడా ఒకంతసేపు గీతాభ్యాసం అనేటువంటిది చేస్తూ ఉండాలి. అలా చేస్తూ ఉన్నప్పుడే చిత్తము అనేటువంటిది నిర్మలం అవుతుంది. అలా మాలిన్యరహితమైనటువంటి చిత్తాన్ని తయారు చేసుకొని భగవంతుని యొక్క అనుగ్రహానికి పాత్రులయ్యి జన్మను పావనం చేసుకోవలసిందే. ముఖ్యంగా కూడా ఈ పాశ్చాత్య నాగరికత వ్యామోహం అనేటువంటిది, అంటే విదేశీ సంస్కృతి అనేది జనుల్ని వెంటాడుతూ ఉన్నటువంటి ఈ కాలంలో ఈ గీతా ప్రబోధం యొక్క అవసరం ఎంతైనా ఉన్నది. ఈ ప్రాపంచిక భోగాలే శరణ్యాలు, ఇవి తప్ప మాకు వేరే గతి లేదు అనేటి అని తలంచి ఉండేటువంటి అవివేకులకైతే గీత చక్కని గుణపాఠం చెప్తుంది. వాస్తవమైనటువంటి సుఖము ఎక్కడ ఉందో దానిని చూపుతూ ఉంది. అల్పమైనటువంటి నీచమైన సుఖాలకు ఏమాత్రము అర్రులు చాచకుండా, దానికి లోబడకుండా నిరతిశయానందాన్ని వెతుక్కోండి అని గీత ప్రేమతో పలుకుతూ ఉన్నది. కాబట్టి గీతామాత యొక్క ప్రేమపూర్వకమైన వాత్సల్యంతో నిండిపోయినటువంటి దివ్య వచనాలను శ్రద్ధలతో ఆలకించండి. ఆలకించి ఆ ప్రకారంగా అనుష్ఠించండి. అలా అనుష్ఠించారా ఆత్మ సామ్రాజ్యాభిషిక్తులే అవుతారు కాబట్టి అని చెబుతూ, అయితే గీతను పఠించడానికి తగినటువంటి విద్యా వైదుష్యం లేనటువంటి వారు, గీతను పఠించడానికి భౌతికపరమైనటువంటి చదువు లేనటువంటి వారు, వారు అంటే చదువు బొత్తిగా కూడా రానటువంటి వారు ఎలా తరించగలరు? గీతను పఠించమని కదా ఇంత చెప్పడం. అలా చదువే అంటే గీతను చదవడమే బొత్తిగా గీతను కాదు, అసలు చదువే బొత్తిగా రానటువంటి వారు ఎలా గీతను చదువుతారు? మరి గీతను చదవకపోతే ఎలా తరిస్తారు అనేటువంటి శంక, అనుమానం కొంతమందికి పుట్టొచ్చు. అటువంటి వారిని గురించి శ్రీకృష్ణ పరమాత్మ ఏమని చెప్పారంటే, గీత ఎందే 1-2 చోట్ల కూడా ప్రస్తావన చేశారు. ఏమని? వారు తరించడానికి కూడా అవకాశం ఉన్నది అని చెప్పారు. అది ఎలాగంటే, అన్యేత్వేవమజానంతః శ్రుత్వాన్యేభ్య ఉపాసతే తేపి చాతి తరంత్యేవ మృత్యుం శృతిపరాయణః.
పెద్ద పెద్ద యోగములను గురించినటువంటి పరిచయం లేకపోయినప్పటికీ కూడా ఇతరుల వలన అంటే ఎవరైతే ఆ గీతను బోధిస్తూ ఉన్నారు, పఠిస్తూ ఉన్నారు, అలాగే ఇతరుల వలన ఆ బోధలను విని శ్రద్ధతో మళ్ళీ కూడా దానిని మననం చేసి ఆ ప్రకారంగానే అనుసరిస్తూ ఉన్నటువంటి వారి కూడా ఈ జనన మరణ రూపమైనటువంటి సంసార బంధాన్ని దాటివేస్తూ ఉన్నారు అని ఎవరు చెప్పారు? గీతాచార్యులైన శ్రీమద్ భగవానుడే చెప్పి ఉన్నారు. అంటే విద్య ఉండడం అనేటువంటిది శ్రేష్టము. ఎందుకు? భౌతికమైనటువంటి విద్య ఉండడం అనేటువంటిది ఒక విశేషమే. అయితే ఒకవేళ లేదనుకో, అప్పుడు బాధపడవలసినటువంటి అవసరం ఏమీ లేదు. అదే భక్తి భావంతో ఇతరుల వలన ఆధ్యాత్మిక విజ్ఞానాన్ని కూడా మనం శ్రవణం చేయొచ్చు. ఇతరులు పఠిస్తుంటే దానిని మనం చక్కగా శ్రద్ధగా మన పనిపోట్లన్నీ కూడా తీర్చుకొని వెళ్ళి లోకాభికాలక్షేప రామాయణాలు ఏమీ వేయకుండా ఆ యొక్క భగవద్గీత అనేటువంటిది పఠన సమయంలో దానిని చక్కగా శ్రద్ధగా భక్తితో శ్రవణం చేయొచ్చు, వినొచ్చు. అలా వినడం ద్వారా కూడా వాని యొక్క సంసార తరణము అంటే జన్మజర మరణాలు అనేటువంటివి నశించిపోతాయి. అంటే వాని యొక్క సంసార తరణము, భవనాశ స్థితులు అనేటువంటివి క్రమంగా కూడా నశించిపోయి సంసార తరణము అనేటువంటిది క్రమంగా చేకూరగలుగుతుంది అనే కదా అర్థం. ఎలాగంటే శ్రవణం చేసిన తర్వాత ఎవరైనా సరే గీతను పఠించేటప్పుడు కానీ బోధించేటప్పుడు కానీ ఆ సమయంలో దీనిని గురించి ఎవరైతే శ్రద్ధతో వింటారో, ఎందుకు అంటే ఈ చెప్పేవారిది కాదు, వినేవారిది కాదు, సాక్షాత్తు భగవత్ స్వరూపమైనటువంటి గీతామాత ఎక్కడి నుండి జాలువారింది అంటే శ్రీ నారాయణుని యొక్క వాగీంద్రియం నుండే జాలువారింది. అటువంటి అమృత సేచనం వలన ప్రతి ఒక్కరూ కూడా అమృత స్వరూపులే అవుతారు కదా. అందుకే ఈ గీతను పఠించే సమయంలో శ్రద్ధగా విన్న తర్వాత దానిని మళ్ళీ మళ్ళీ కూడా జ్ఞాపకం చేసుకోవాలి. అలా జ్ఞాపకం చేసుకున్న తర్వాత దానిని ప్రయోగాత్మకంగా దానిలో గీతలో ఏమని చెప్పబడింది అంటే చెడును వదిలివేయాలి. వదిలివేస్తూ మరి దాని ప్రకారంగానే అనుసరిస్తూ ప్రయోగాత్మకమైనటువంటి అనువర్తన అనేటువంటిది గావించాలి. అలా గావించినటువంటి మనుషుడు ఏం చేస్తాడు? మెల్లమెల్లగా కూడా లక్ష్యాన్ని చేరుకుంటాడు. ఆ లక్ష్యాన్ని సాధించి వేస్తాడు. కానీ ఆ లక్ష్యాన్ని సాధించాలంటే వానికి పట్టుదల ఉండాలి, శ్రద్ధ మాత్రం తప్పక ఉండాల్సిందే. ఈ విషయాన్నే గీత యొక్క చివరిలో శ్రీకృష్ణమూర్తి ప్రస్తావన చేస్తూ శ్రద్ధాత్రయ విభాగ యోగంలో చెప్పినట్లుగానే శ్రద్ధతో కూడి అసూయ ద్వేషము లేనటువంటి వాడై ఎవడైతే గీతను శ్రద్ధగా శ్రవణం చేస్తాడో, వింటాడో అటువంటి వాడు పాపాల చేత విడివడిపోతాడు. వాడు గతంలో చేసుకున్నటువంటి పాపాలన్నీ కూడా నశించిపోతాయి. అంతేకాదు పుణ్యవంతుల యొక్క ఉత్తమ లోకాలను కూడా వాడు పొందగలుగుతాడు అని స్పష్టంగా పరమాత్మ చెప్పివేశారు కదా. కాబట్టి గీత చదువలేనటువంటి వారు దిగులుతో కూర్చోవలసినటువంటి అవసరం లేదు. గీతాబోధ ఎక్కడ జరుగుతుందో ఆ జరిగే చోటికి వెళ్ళి దానిని శ్రద్ధగా వినవచ్చు. అలా శ్రవణం చేసి దానిని మననం చేసి ఆ ప్రకారంగా ఆచరిస్తూ కూడా తరింపవచ్చు. అయితే వీలు దొరికిందనుకో స్వయంగా పఠింపగలిగేటువంటి శక్తిని కూడా సంపాదించుకోవడం సర్వోత్తమం కదా. ఎందుకు అంటే ఒకవేళ వీలు పడింది కానీ తనకు ముందు చదువు రాదు, ఆ విధంగా గీత యొక్క శ్లోకం యొక్క అర్థము భావాన్ని చదవగలిగినటువంటి స్థితినైనా సరే దాన్ని చదవగలిగినటువంటి శక్తినైనా సరే అక్షరాలు నేర్చుకొని దానిని ఆ శక్తిని సంపాదించుకోవటం అన్నింటికంటే ఉత్తమం. ఎందుకు? ప్రతిరోజు వేరే చోటకు వెళ్ళి విని రావాలన్నా ఒక్కొక్కసారి అవకాశం పడకపోవచ్చు. అందుకని తనకు తాను పఠింపగలిగినటువంటి సమర్థతను శక్తిని కనుక పొందాడో ఇంకా అది అన్నింటికంటే ఉత్తమం. తనకి వీలైన సమయంలో ఎల్లప్పుడూ కూడా గీతను పఠిస్తూనే ఉంటాడు. అలా గీతను పఠించడం కోసం సంస్కృతాన్ని నేర్చుకొనుడు అని ఒకసారి గాంధీ మహాత్ముడు ఏం చెప్పారు అంటే, సంస్కృతాన్ని నేర్చుకోండి. ఎందుకు? అప్పుడైతే ఈ తెలుగు అనువాదాలు అవి ఉండేటువంటివి కావు, వ్యాఖ్యలు అవి లేవు, భాష్యాలు అప్పుడు భాష్యకారులు రాయలేదు, ఒకవేళ రాసినా అవి అందరికీ అందుబాటులో లేవు. అందుకని గాంధీ మహాత్ముడేమని చెప్పాడంటే ఒకసారి జనులందరికీ కూడా ఏమని ఉద్బోధన చేశాడంటే, ముందు సంస్కృతాన్ని నేర్చుకోండి, అది గీతను పఠించడానికి చాలా అనుకూలంగా ఉంటుంది అనేటువంటి విషయం మనం ఈ సందర్భంలో జ్ఞాపకంకి తెచ్చుకోవాలి. అంటే ప్రతి ఒక్కరూ దానికి ఇచ్చినటువంటి ప్రాధాన్యత అని తెలుసుకోవాలి. గీత అనేటువంటిది ఇక ముగించింది. శ్రీకృష్ణ పరమాత్మ దివ్యమైనటువంటి ఔషధాన్ని ప్రయోగించడం కూడా పూర్తి చేశారు. గీత చెప్పడం సమాప్తమైంది. అర్జునుని వ్యాధి కూడా ఆ సగంలోనే అర్జునుని వ్యాధి కూడా ఆ క్షణమే ఉపశమించింది. అప్పుడు అయితే అక్కడ వైద్యునికి ఒక ధర్మం ఉన్నది. ఏమని అంటే, కర్తవ్యమైతే వైద్యునికి ఒక కర్తవ్యం మిగిలి ఉన్నది. నీ పరిస్థితి ఎట్లా ఉన్నది అని రోగిని విచారించడం ఆ కర్తవ్యం కదా. ఒక రోగికి ఒక డాక్టరు మందిచ్చాడు, ఏమయ్యా ఇప్పుడు ఎలా ఉన్నది ఆ మెడిసిన్ వాడిన తర్వాత అని అడుగుతాడు. ఆ అడగవలసినటువంటి కర్తవ్యం ఇచ్చినటువంటి వైద్యుని మీదే ఉంది. అందుకే భిషక్వర్యుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ విచారణను చేసిన తర్వాత ఏమన్నాడు అంటే నష్టోమోహ అని వెను వెంటనే కూడా రోగి నుండి ప్రత్యుత్తరం వచ్చేసింది. నాకు నష్టము అంటే మోహం అనేటువంటిది నశించిపోయింది అనేటువంటి సమాధానం వచ్చేసింది. కాబట్టి అంటే మహాత్మా అర్జునుడు అంటున్నాడు పరమాత్మతో, నా అజ్ఞానం శమించింది, దీర్ఘమైనటువంటి సంసార వ్యాధి కూడా తుదముట్టింది, నేను ధన్యుడనే అయ్యాను. ఇదంతా కూడా తమరి యొక్క కరుణాపూరితమైనటువంటి అనుగ్రహ ఫలమే కదా అని అర్జునుడు ఉత్సాహపూర్వకంగా పలికేశాడు. వైద్యుని యొక్క గీతారూప ఔషధము యొక్క ప్రథమ ప్రయోగం ఏమిటి అంటే అర్జునుని మీద జరిగింది, అందుకే అది సఫలమైంది. వెంటనే కూడా ఇక దానిని సంజయుడు ఆ ఔషధాన్ని త్రాగాడు. త్రాగి హృష్యామి చ పునః హృష్యామి చ ముహుర్ముహు అనేటువంటి ఆనందంతో చిందులు దొక్కుతూ ఉన్నాడు సంజయుడు. బ్రహ్మజ్ఞానం యొక్క సద్యఫలాలైనటువంటి ఆ సదమలమైనటువంటి ఫలాలు ఏంటి అంటే శోకము నశించిపోతుంది, మరి శాశ్వతమైనటువంటి సంతోషము అనేది లభిస్తుంది. ఈ శోకరాహిత్యము కానీ అతిహర్షం కానీ రెండు కూడా అర్జునుడికి లాగానే సంజయునికి కూడా సంప్రాప్తించినవి. కాబట్టి ఇక్కడ వైద్యుని యొక్క గీతారూపమైనటువంటి ఔషధం యొక్క ద్వితీయ రెండవ ప్రయోగం కూడా సంజయునిపై సఫలమైంది. ఏదైనా ముందు క్రొత్తగా తయారు చేసినప్పుడు మరి కొన్ని ప్రాణుల మీద దానిని ప్రయోగం చేసి అక్కడ సఫలవంతమైతే దానిని వ్యాక్సినేషన్స్గా రూపొందిస్తారు అనే విషయం మనందరికీ తెలిసిందే. అలాగే ఈ గీత అనేటువంటిది మొట్టమొదట అర్జునుని మీద ప్రయోగించబడింది, రెండవసారి సంజయునిపై ప్రయోగించారు. ఈ విధంగా కూడా రెండు కూడా సత్ఫలితాలనే ఇచ్చినవి. ఇలాగా గీతాశ్రవణము వెంట వెంటనే ఏ విధంగా ఒకరి తర్వాత ఒకరు, ఎవరా ఇద్దరు, అర్జునుడు సంజయుడు, వాళ్ళిద్దరు తరించిపోయారు. ఇంకా తక్కిన వారి విషయం గురించి ఎందుకు సందేహించాలి అంటే అటువంటి వారే మరి తరించిపోగా ఇంకా మిగిలిన వారు దానిని అనుసరిస్తే ఆ జ్ఞానబోధ గనక వాళ్ళు పొందితే వారు తరించరా? వారు కూడా తప్పనిసరిగా తరించిపోగలుగుతారు. కాబట్టి సర్వులు అందరూ కూడా గీతాధ్యయనానికి ప్రతి ఒక్కరూ పూనుకోవలసింది, ఆ ప్రయత్నం చేయవలసింది. అయితే ఆ ప్రయత్నం చేసేటప్పుడు ఏమి ఉండాలి? శ్రద్ధ అనేటువంటిది అవసరమై ఉన్నది. ఈ ప్రకారంగానే ఏమని అంటే ఈ గీత ఒక్క అర్జునునికే కాదు, సంజయునికి కూడా, సంజయునికే కాదు, తక్కినటువంటి ప్రాణికోట్లు అందరికీ కూడా ఏమిస్తుంది? శాంతి భిక్షనే ఇస్తూ ఉన్నది.
గీతాకల్పవృక్షము ఎలా విస్తరిల్లింది? శాఖోపశాఖలుగా విస్తరిల్లింది, చక్కని నీడని ఇస్తుంది, ఫలాలను ప్రసాదిస్తూ ఉన్నది. సంసార మార్గము నా అది ఆది అంతము లేనటువంటి అనాది కాలము నుండి కూడా పరిభ్రమిస్తూనే భీషణమైనటువంటి తాపత్రయాలను చేత, అంటే ఇక్కడ తాపత్రయాల చేత వ్యధ చెందుతూ ఉంటాడు కదా జీవుడు. ఆది భౌతిక, ఆధ్యాత్మిక, ఆది దైవిక అనేటువంటి ఈ తాపత్రయాల చేత సంతప్తమయ్యి బాధను పొందేటువంటి జీవుడు దాని క్రిందకు పోయి, దేని క్రిందకి? గీతా కల్పవృక్షము క్రిందకు పోయి సేదన తీర్చుకోవాలి. అలా విశ్రాంతిని పొంది మోక్ష ఫలాలు అనేవి భుజించి ఎందుకు సుఖంగా ఉండకూడదు? ఆ గీతాకల్ప వృక్షాన్ని ఆశ్రయించు, దాని ఛాయలో కూర్చో. ఆ యొక్క తాపత్రయాలు అనే సంతప్తమయ్యేటువంటి తాపత్రయాలను నశింపజేసేసి మరి ఆ జీవునికి ఆ గీతాకల్ప వృక్షం క్రింద ఎప్పుడైతే విశ్రాంతిని పొందాడో ఇక కోరికలన్నీ నశించి మోక్షము అనేటువంటి ఫలాలను భుజించి జీవుడు ఎందుకు సుఖంగా ఉండకూడదు? అంటే పవిత్రమైనటువంటి గీతామకరంధాన్ని త్రావి. అంటే గీతామకరంధం ఎటువంటిది అంటే మకరందము అంటేనే తేనె, తియ్యగా మధురంగా ఉంటుంది. అటువంటిది ఇంకా పవిత్రమైనది కూడా, రుచిగా ఉంటుంది, శుచిగా ఉంటుంది, ఆరోగ్యకరంగా ఉంటుంది, అమృతతత్వాన్ని పొందింపజేస్తుంది. అటువంటి గీతా మకరంధాన్ని సేవించి ఎందుకు పరమానందం అనుభవించకూడదు? గీత అధ్యయనము అనేటువంటి ఉత్తమమైనటువంటి జ్ఞానయజ్ఞాన్ని ప్రతి ఒక్కరూ ఆచరించవలసిందే. అలా ఆచరించి ఆ మోక్ష సుఖము, నిర్వాణ పదాన్ని ఎందుకు పొందకూడదు అంటే సర్వేశ్వరేశ్వరుని యొక్క కృపచేత. సర్వేశ్వరేశ్వరుడు పరమాత్మ శ్రీకృష్ణ భగవానుడు, ఆయన యొక్క కృపచేత పరమకారుణికులైనటువంటి కరుణా స్వభావంతో వెలసిల్లేటువంటి మహర్షుల యొక్క కృపచేత కూడా జనులలో గీత పట్ల ఆసక్తిని పెంపొంది, అంటే ఆ గీత పట్ల ఆసక్తిని పెంపొందించారు. అంతేకాదు, ఆధ్యాత్మ విద్యా పరిచయము లెస్సగా కలుగుగాక. అంతేకాదు, గీతా తత్వ సమాశ్రయణము చేత గీతను ఎవరైతే ఆశ్రయించారో అటువంటి జనుల యొక్క భవబంధాలు విచ్ఛిన్నములైపోవుగాక. వానికి మళ్ళీ కూడా ఉపాధులు అనేటువంటివి అంటకుండా ఉండుగాక. గీతారూప పరమార్థ పీయూష వర్షధారల చేత, అంటే గీతారూపంలో ఉన్నటువంటి పరమార్థతత్వము ఏ యొక్క అమృత వర్షధారల చేత ప్రజల యొక్క హృదయ క్షేత్రాలన్నీ కూడా సస్యశ్యామలాలై జ్ఞానవంతాలై అలరారుచు నిర్వాణము అనేటువంటి చక్కని మోక్షము అనేటువంటి చక్కని పంటను పండించుగాక.
అంటే గీతా శంఖారవము దశ దిశలు కూడా మార్మురోగిపోవాలి. జనులను అజ్ఞానము అనే నిద్ర నుండి మేలుకొలపాలి. గీతా గంగా స్రవంతి యందు తనివి తీరా స్నానాన్ని ఆచరించాలి. ఈ సంసారము అంటే జన్మజరా మరణాలు అనేటువంటి సంసార మాలిన్యాన్ని వదలగొట్టుకొని ప్రాణికోట్లు నిత్య నిరతిశయ సుఖమే అనుభవింతురుగాక. అంటే దేని వలన? భగవంతుని యొక్క కృప వలన. ఏమొచ్చింది? గీత అనేటువంటిది జాలువారింది. ఆ విధంగా భగవత్ కృప వలన గీత యొక్క తత్వ అనుభూతి చేత జనులు తమ యొక్క హృదయంలో ఉన్నటువంటి చీకటి నంతా కూడా అజ్ఞాన తమః పటలాలు అన్నీ కూడా నశింపజేసుకొని బ్రహ్మానంద వారాశి యందు నిమగ్నులై జీవితాలను ధన్యము గావించుకుందురుగాక అని తెలియజేస్తూ ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్తజనావని బంధ విమోచని భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్రరణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.